మీ జీవితంలో ఒక్కసారైనా ఇక్కడికి వెళ్ళండి. ఇక్కడ స్నానం ఆచరిస్తే అమృతత్వం పొందుతావు, విముక్తి పొందుతావు. కనీసం నీకోసం ఈ ఒక్క పని చేయలేవా? జయ శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. పుష్కరిణి లేదా మహాకుంభమేళ ఇది జనవరి పదమూడవ తేదీ అని చెప్పంటే పుష్యమాసము శుక్లపక్షంలో వస్తుంది. పూర్ణ కుంభమేళ అని చెప్పని పిలుచుకుంటాము. మహాకుంభమేళ కాకుండా పూర్ణ కుంభమేళ అని చెప్పని పిలుచుకుంటాము. ఇది పదమూడవ తారీఖు నాడు ప్రారంభమై ఒకటవ నెల పదమూడవ తారీఖు నాడు ప్రారంభమవుతుంది. తర్వాత ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ నాడు ముగింపు అనేది ఉంటుంది. అయితే ఇది ఇక్కడ విశేషమైన ఈ యొక్క పూర్ణ కుంభమేళలో స్నానం ఆచరించడం వల్ల అమృతత్వం పొందుతారు, విముక్తి పొందుతారు. మీ యొక్క జన్మ జన్మలు ఏదైతే ఉన్నాయో కొన్ని లక్షల సంవత్సరాల నుంచి చేసినప్పుడు, అంటే మనం ఒక శరీరాన్ని విడిచిపెట్టి ఇంకో శరీరం ధరిస్తూ వస్తుంటాం కదండి. అలాంటి అని చెప్పంటే ఇక్కడ ఈ కలియుగంలో కూడా చేసిన పాపాలు ఏదైతే ఉందో పుట్టినప్పటి నుంచి మనం మరణించే వరకు పాపాలు చేయకుండా ఉండలేము. ప్రతి ఒక్క జీవుడు పాపం అనేది చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ మహాకుంభమేళలో స్నానం ఆచరించాలి. ఎందుకు అని చెప్పంటే, లేదండి గంగా నది ఉంది కదా అని చెప్పండి, తర్వాత నర్మదా నది, సింధు నది, ఇవన్నీ నదులు ఉన్నాయి కదండి, ఇక్కడే ఎందుకు చేయాలి అని చెప్పని మీకు నన్ను ఆ క్వశ్చన్ వేసి మీరు అడగచ్చు. ఇందులో అమృతత్వం పొందుతారు, విముక్తి పొందుతారు అని చెప్పని మన పురాణాల్లో చెప్పబడింది. ఇది స్కంద పురాణము, మత్స్య పురాణము, తర్వాత భాగవతంలో కనబడుతుంది. తర్వాత మహాభారత యుద్ధం చేసినప్పుడు ఈ యొక్క కనబడుతుంది. తర్వాత రామాయణంలో కనబడుతుంది. ఈ యొక్క ప్రయాగ ప్రయాగను స్కంద పురాణం అంటే పద్మ పురాణంలో కూడా చెప్పబడింది. అయితే ఏమిటి అని చెప్పంటే ఇందులోనూ చాలా విశేషమైన ఆ అమృతత్వం అనేది మనకు ఉంటుంది. ఇక్కడే ఎందుకు చెయ్యాలి, దానికి గల కారణాలు ఏమిటి అని చెప్పని మీరు అడగచ్చు. అయితే దానికి కారణాలు నేను చెప్తాను. ముందుగా ఇది ఏ మాసంలో ఎప్పుడెప్పుడు ఎక్కడ చేస్తారు కుంభమేళా అని చెప్పని తెలుసుకున్నట్టయితే చూసుకున్నట్టయితే మన గ్రహాల ఆధారంగా చేసుకుంటాము. గ్రహాలు ఏదైతే ఉందో వాటిని లెక్కగట్టి పురోహితులు ఇక్కడ కుంభమేళను నిర్వహిస్తూ ఉంటారు. అని చెప్పంటే ఏమిటని చెప్పంటే సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు ఈ యొక్క కుంభమేళ నాసిక్ త్ర్యంబకేశ్వర్లో జరుపుకుంటారు. తర్వాత రెండవది సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో జరుపుకుంటారు. తర్వాత బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ఈ కుంభమేళ ప్రయాగలో జరుపుకుంటారు. తర్వాత బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో జరుపుకుంటారు. అయితే ఇప్పుడు మనకి ఏమిటండి అని చెప్పనంటే బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ఈ పూర్ణ కుంభమేళ అని చెప్పని జరుపుకుంటాం. ఇది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తుంది. ఈ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి రావడానికి గల కారణాలు ఏమిటి, ఇందులో స్నానం ఆచరిస్తే ఏమి వస్తుంది అన్నది మీకు ఇంతకు ముందు తెలియదు కాబట్టి నేను అంటే తెలుసు కొంత, అంటే మహానుభావులు ఉన్నారు వారికి తెలుసు, తెలియని వారు మాత్రమే ఇది తెలుసుకోండి, నేను వివరిస్తాను. పూర్వము ఇక్కడ అని చెప్పంటే ఇందులో స్నానం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అని చెప్పని కూడా మీకు చెప్తున్నా. అని చెప్పంటే వంద సార్లు గంగా స్నానం చేసిన పుణ్య ఫలితము ఇందులో ఒక్కసారి చేస్తే వస్తుంది. తర్వాత గోదావరి నదిలో కొన్ని వందలు అంటే కొన్ని లక్ష సార్లు చేసిన స్నానము ఇందులో ఒక్కసారి చేస్తే ఈ యొక్క మీకు పుణ్య ఫలితం అనేది ఉంటుంది. తర్వాత మాఘ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ మనం నది స్నానాలు అవన్నీ ఆచరిస్తూ ఉంటాం కదండి. ఆ అన్ని వాటన్నిటికన్నా కొన్ని రోట్ల అంటే కొన్ని కోట్ల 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 రేట్లు అనేది ఈ పుణ్య ఫలితం అనేది ఇందులో ఉంటుంది. ఈ యొక్క మహాకుంభమేళలో ఉంటుంది. అందులో స్నానం ఆచరిస్తే చాలా వస్తుంది. దీనికి రావడానికి కారణము ఇది ఏమిటి అని చెప్పని మీరు అడగచ్చు. ఇందులోని మన పురాణ గాథ తీసుకున్నట్టయితే దేవతలు అమృతత్వం కోల్పోయి అల్లాడుతూ ఉంటారు అని చెప్పంటే ఇది ప్రతి ఒక్కరికి తెలిసిందే, చాలా మంది మీకు ఇదివరకు చెప్పినట్టు ఉన్నారు. కాబట్టి ఇందులోని మళ్ళీ ఒకసారి నెమరు వేసుకుందాము. మందర పర్వ అని చెప్పంటే క్షీరసాగర మదనం జరుగుతారు. అంటే దేవతలందరూ వారి యొక్క శక్తిని కోల్పోతారు. అమృతత్వం అని చెప్పంటే వారు కూడా మానవుల లాగే వారు కూడా మరణించక తప్పదు అని చెప్పని వారు అనుకుంటారు. అప్పుడు అన్నప్పుడు వారి యొక్క శక్తిని అంటే అమృతం తాగితే వాళ్ళైతే చనిపోరు కదా, అందుకోసం అని చెప్పని అప్పుడు వాళ్ళందరూ దేవతలు అంటే ఇంద్రాది దేవతలతోటి అందరు కలిపి దేవతలందరూ ఈ యొక్క అమృతత్వం కోసం అని చెప్పని క్షీరసాగర మద మదనం చేస్తారు. అంటే పాల సముద్రాన్ని అని మనం ఏది కవం పెట్టి చిలుకుతూ ఉన్నట్టు వాళ్ళు ఒక అది సర్పాన్ని పెట్టి మనం వాళ్ళు ఇలా చేస్తూ ఉంటారు. ఆ యొక్క చేసినప్పుడు ఏమిటని చెప్పంటే ఆ సా క్షీరసాగర మదనం చేసినప్పుడు అందులో నుంచి లక్ష్మీదేవి, ఐరావతము, తర్వాత విషము ఇవన్నీ వస్తే వచ్చినప్పుడు మహాశివుడు ఆ యొక్క విషాన్ని తీసుకొని తన కంఠంలో దాచుకుంటాడు. అయినాక తర్వాత చిట్ట చివరికి ఈ యొక్క పాత్ర వస్తుంది, ఈ యొక్క కలుషంలో వస్తుంది. ఏమిటి? అమృతము వస్తుంది పైకి. అమృతం వచ్చినప్పుడు ఏమిటి అని చెప్పంటే దానినే కుండ అని చెప్పంటారు. కుండ రూపంలో వచ్చింది, దానినే కలుషము అని చెప్పని అంటారు. అంటే అక్కడ కుండ ఏదైతే ఉందో ఇక్కడ కుంభమేళ అని చెప్పంటే ఈ రెండింటికి లింక్ ఉన్నది. అంటే ఆ కుండని ఇక్కడ కుంభమేళ అని చెప్పండి. మరి అక్కడికి ఉన్ను ఇక్కడికి ఎలా వచ్చింది, అంత ప్రేమ అంత పేరు ఎట్లా వచ్చిందని చెప్పంటే ఇంకా ముందుకెళ్దాం. అయితే అప్పుడు ఈ యొక్క అందులో సముద్ర మథనం చేయంగానే దాని చిలుకగానే ఈ యొక్క కుండ వచ్చింది, దానిలో అమృతము ఉన్నది. అమృతం ఉన్నప్పుడు ఏమిటి అని చెప్పంటే అప్పుడు దేవతలు రాక్షసులు ఒకవైపు, రాక్షసులు ఒకవైపు దేవతలు, వీరిద్దరు కలిసి ఈ యొక్క యుద్ధం చేస్తూ ఉంటారు. ఆ అమృతం మాకే కావాలి, మాకే కావాలి, మాకే కావాలి అని చెప్పని అక్కడ భీకర యుద్ధం అనేది జరుగుతుంది. ఇది అక్కడ పన్నెండు రోజులు జరుగుతుంది. ఎక్కడ? దేవలోకంలో పన్నెండు రోజులు ఈ యొక్క యుద్ధం జరుగుతుంది. జరిగినప్పుడు ఇది ఏమిటి అని చెప్పంటే అక్కడ ఒక రోజుకు మన ఆ భూమి పైన ఒక సంవత్సర కాలం, అక్కడ ఒక్కరోజు, ఇక్కడ సంవత్సర కాలం అంతా అక్కడ ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. కాబట్టి పన్నెండు రోజులు అక్కడ యుద్ధం, భీకర పోరు యుద్ధం జరుగుతుంది. అప్పుడు ఆ యొక్క మహావిష్ణువు ఆ యొక్క అమృత కుండాన్ని కుండను పట్టుకొని ఇలా వెళ్తూ ఉంటాడు. వెళ్ళినప్పుడు ఇక్కడ ఎక్కడెక్కడ ఈ యొక్క అమృత బిందువులు అంటే ఆ కుండ దొర్లుతుంది. ఇట్లా దొర్లినప్పుడు స్వామివారు ఇట్లా వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ దొర్లుతుంది. దొర్లినప్పుడు ఇది ఆ యొక్క అమృత బిందువులు దొర్లినప్పుడు ఇక్కడ కింద పడ్డాయి. ఎక్కడ పడ్డాయి అని చెప్పనంటే ఇక్కడంటే ప్రయాగ, ఈ ప్రయాగ అనే ప్రాంతంలో అక్కడ ఈ యొక్క అమృత బిందువు అని పడింది. తర్వాత హరిద్వారు, ఉజ్జయిని, తర్వాత నాసికు, ఈ యొక్క ప్రాంతాలలో ఇక్కడ అమృత బిందువులు పడ్డాయి. పడినప్పుడు అప్పుడు ఇక్కడ విశేషమైన పుణ్య ఫలితం అని చెప్పంటే మనం ఈ లోక ఇందులో స్నానం ఆచరిస్తే ఆ యొక్క అమృతత్వాన్ని మనం పొందుతాము, విముక్తిని పొందుతాము. కాబట్టి ఇది పురాణ పురాణాల ప్రకారం తీసుకుంటే ఇక్కడ స్నానం ఆచరించడం వల్ల ఇలాంటి లాభాలు వస్తుంటాయి. మీరు ఎవరైతే ఇందులో స్నానం ఆచరిస్తారో, ఎవరైతే మీ పూర్వీకులు ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు, మీ అమ్మ అమ్మ తాత అంటే అమ్మ వాళ్ళ తాత కానీ తండ్రులు కానీ వారి యొక్క పూర్వీకులు కూడా వీరు ఏడు తరాల వారు అంటే వారు ఏదైతే స్వర్గస్థులై ఉన్నారు కదండి, పితృదేవతలుగా మారి ఉన్నారు, లేదంటే వాళ్ళు నరకంలో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. మీరు ఒక్కరు ఇక్కడ స్నానం చేస్తే ఇటు ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు వారు కూడా ముక్తి పొందుతారు అని చెప్పని మన పురాణ గాథలు చెప్తున్నాయి. తర్వాత మీరు ముక్తి పొందుతారు, మీతో పాటు మీ వంశం అనేది మొత్తం ఇందులో ముక్తి పొందడం అనేది జరుగుతుంది. తర్వాత మీరందరూ నేరుగా వైకుంఠానికి లేదా కైలాసానికి మీరు లేదా ఏది ఊర్ధ్వలోకాలు కానీ లేదంటే స్వర్గానికి కానీ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎప్పుడు వెళ్తారంటే స్నానం చేసినాక అంటే డైరెక్ట్ వెళ్ళరు కదండి, అక్కడి కాదు. మీ యొక్క శరీరం విడిచిపెట్టినాక మీరు తొంభై సంవత్సరాలు వంద సంవత్సరాలు జీవించాక మీ ఎప్పుడైతే మీ యొక్క చైతన్యము మీ దేహం నుంచి చైతన్యం వెళ్ళిపోతుందో అప్పుడు మీరు ఈ యొక్క అమృతత్వం అనేది పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క సంవత్సరం అని చెప్పంటే రెండు వేల వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో పదమూడవ తేదీ నాడు ప్రారంభమవుతుంది. పదమూడు పదమూడవ తేదీ నాడు ప్రారంభమయ్యి ఇరవై ఆరవ తేదీ నాడు ముగుస్తుంది, ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ నాడు. కాబట్టి ప్రతి ఒక్క హిందువు ఇక్కడికి వెళ్ళాలి. హిందువే కదండి, ప్రపంచ దేశాలు ఎలాంటి మతాస్తులైనా వచ్చి ఇక్కడ వారు స్నానం ఆచరించండి. లేదు అని చెప్పంటే మీకు విముక్తి ఇది మిస్ అవుతారు. ఎందుకని చెప్పంటే మన జీవితము చిన్నగా ఉంటుంది. మన జీవితం మన శరీరంలో చైతన్యం ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియదు, ఎప్పుడు ఉంటుందో తెలియదు. చాలా రకాలైన వ్యాధులు వస్తున్నాయి. కరోనా లాంటి కరోనా వచ్చింది, అప్పుడు ఏం అప్పుడు ఏం చేస్తారు? కరోనాతోటి వెళ్ళిపోయినారు చాలా మంది ఉన్నారు.
తర్వాత అలాంటివి జరగకుండా అయితే మనం ఎప్పుడు అయినా యుద్ధానికి సిద్ధంగా ఉండాలి. ఆ సిద్ధంగా ఉండాలని చెప్పంటే మనం ఈ యొక్క ఆ కుంభమేళలో స్నానం ఆచరించిన తర్వాత మన అన్నీ వెళ్ళిపోతాయి, పాపాలు చేసిన పాపాలు అన్నీ వెళ్ళిపోతాయి. ఓన్లీ పుణ్యమే మన దగ్గర ఉంటుంది. ఆ పుణ్యం అక్కడ ఖర్చు పెట్టుకోవాలి. ఎక్కడ మనం ఎక్కడికైతే వెళ్తామో స్వర్గానిలో అక్కడ ఖర్చు పెట్టి అక్కడ మనం సుఖ సంతోషాలు అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు చేస్తే అలాంటి పుణ్య ఫలితం అంటే అలాంటి బాధలు తొలగి ఎప్పుడైతే మనం మరణిస్తామో అక్కడికి వెళ్తాం. ఎప్పుడు మరణించినా పర్వాలేదు, మనం ఇప్పుడు ఉంటామా? ఇప్పుడు ఇయ్యల్ల రాత్రి ఉంది, తెల్లారే వరకు మనం జీవి జీవించి ఉంటామో ఉండమో ఎవరికి తెలియదు కదండి. ఇది అందరికీ ఎరిగిన సత్యమే. వీళ్ళేమనుకుంటారు, ఇంకా నేను ఇరవై ఐదు నాకు ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నాయండి, నేను అరవై సంవత్సరాల తర్వాత వెళ్తాను, అక్కడ స్నానం ఆచరిస్తానని చెప్పంటే ఈ మధ్యలో నీకు యాక్సిడెంట్ అయ్యి ఏదో ప్రమాద వచ్చి నీవు మరణించి ఉంటే నీ కుటుంబం నీవంతా వాళ్ళు రోడ్డున పడతారు. తర్వాత మరణిస్తే ఏమి జరుగుతుంది? నీ జీవుడైతే నువ్వైతే వెళ్ళాలి కదా, నువ్వు వెళ్ళవలసి వస్తుంది కదా. నేను అరవై సంవత్సరాల దాకా మీరు జీవించి ఉంటారా? ఉండరు కదండి. ఈ ఉన్నప్పుడే మీరు వెళ్ళండి. కావున ఈ యొక్క మహాకుంభమేళ ప్రతి ఒక్కరికి మీరు నా వీడియో చూస్తున్న వారు మీ బంధువులకు, కుటుంబ సభ్యులకు, అందరికీ, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఎందుకని చెప్పంటే నా వీడియో మీరు షేర్ షేర్ చేయడం వల్ల వారికి నా ద్వారా వారికి జ్ఞానోదయం కలుగుతుంది. ఒక వంద మంది నేను నా నా వీడియోస్ ఒక వెయ్యి మంది లక్ష మంది చూస్తే అందులో పది మంది నా వీడియో చూసి వెళ్ళి మోక్షము అని చెప్పండి. అక్కడ ఒక ఆ ఒక మహాకుంభమేళలో స్నానం ఆచ పూర్ణ కుంభమేళలో స్నానం ఆచరించడం వల్ల వారు విముక్తులైతే ఆ యొక్క పుణ్య ఫలితం కూడా నాకు ఉంటుంది. నాకు అంతకన్నా సంతోషం ఏమీ ఉండదు. కాబట్టి మీరందరూ మీ బంధువులకు, మిత్రులకు అందరూ చేసి దీన్ని పంపించండి. మీరు కూడా పుణ్యాతిథులుగా మీరు కూడా ఆచరించండి. మీరు కూడా పుణ్యాతిథులుగా కావాలని నేను కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.